నమో వినాయక శ్రీమాత్రే నమః. జై సంతోషి మాత శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్లోకి స్వాగతం అండి. నూట రెండేళ్ల తర్వాత ఈ రాసులు కోటీశ్వరులు అవుతున్నారు. కారణం తెలిస్తే నిజంగా ఆనందంతో ఎగిరి గంతేస్తారు. మహాలక్ష్మి రాజయోగం అనేది ఈ రాసులకి పట్టబోతోంది. ముఖ్యంగా చెప్పాలి అంటే ఈ జనవరి ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పైవ తేదీల తర్వాత వీరి జీవితంలో విశేషమైనటువంటి శుభయోగాలు ప్రాప్తించబోతున్నాయి. ముఖ్యంగా చెప్పాలి అంటే శుక్రుడు, బుధుడు, కుజుడి యొక్క అనుగ్రహం చేత వీరి జీవితంలో ఎన్నో విశేషవంతమైనటువంటి శుభ ఘడియలు ప్రారంభం అవుతున్నాయి. అయితే ఇంతకీ ఆ రాసులు ఎవరు, వారి జీవితంలో ఏ విధమైన మార్పులు జరగబోతున్నాయి అనే పూర్తి విషయాలను మనం ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నాము అనే పూర్తి విషయాలన్నీ కూడా వివరంగా తెలుస్తాయి. ఇక అలాగే జై గణేష అని కామెంట్ పెట్టండి. ఇక అదృష్టవంతులు కాబోతున్నటువంటి రాశులలో మొట్టమొదటి రాశి మేషరాశి. మేషరాశి వ్యక్తులకి ఈ కాలంలో విజయ శిఖరాలను అందుకోబోతున్నారు. ఆర్థిక పరంగా చక్కటి లబ్ధి చేకూరనుంది. మేషరాశి వ్యక్తులకు ఈ సమయంలో కెరియర్లో పురోగతి ఉంటుంది. వర్తక వ్యాపారాలు చేసే వారికి లాభాలు కనిపిస్తున్నాయి. మీరు చేపట్టినటువంటి పనులలో విజయం కలుగుతుంది. ఈ సమయంలో వీరికి ఆత్మవిశ్వాసం బాగా పెరుగుతుంది. నూతన వ్యాపారం మొదలుపెట్టే వారికి ఈ సమయం అనుకూలంగా సాగుతుంది. తరువాత రాశి కన్యరాశి. కన్యరాశి జాతకులకు ఈ సమయంలో సానుకూలత బాగా ఏర్పడబోతోంది. కన్యరాశి వ్యక్తులకు ఆకస్మిక ధనలాభం కలగనుంది. మీ తెలివితేటలకు వృద్ధి చెందుతుంది. ఏ పని చేసినా కూడా అందులో మీరు విజయాలను అందుకుంటారు. కెరియర్లో పురోగతి సాధ్యం కాబోతోంది. ఉన్నతాధికారుల యొక్క మద్దతు కూడా మీకు ఈ సమయంలో దొరుకుతుంది. ఆర్థిక స్థితి కూడా ఇప్పుడు మెరుగుపడే అవకాశాలు ఉన్నాయి. తరువాతి రాశి మకర రాశి. మకర రాశి వాళ్లకు ఈ సమయంలో సానుకూల ఫలితాలే కనిపిస్తున్నాయి. ధైర్యం, సాహసం, ఆత్మవిశ్వాసం మీ పనితీరుని మెరుగుపరుస్తాయి. అవివాహితులకు వివాహాలు కుదిరే అవకాశం బాగా కనబడుతోంది. ఇక వృత్తి వ్యాపారం చేసే వాళ్ళకి గణనీయమైన లాభాలు కలగనున్నాయి. ప్రతి ప్రయత్నంలో కూడా మీకు విజయం అనేది లభిస్తుంది. తర్వాత రాశి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వ్యక్తులకి ఎప్పటి నుంచో మీరు అనుకుంటున్నటువంటి కోరిక నెరవేరుతుంది. విదేశాలకు వెళ్ళే అవకాశం కూడా ఇప్పుడు కనబడుతోంది. అంతేకాకుండా పెళ్లికి సంబంధించినటువంటి మీరు కోరుకున్నటువంటి వ్యక్తులనే పెళ్లి చేసే విధంగా మీకు అవకాశం కనబడుతోంది. పెళ్ళైన వారికి కూడా పిల్లల విషయంలో శుభవార్తలు వింటారు. ఇక అదేవిధంగా తోబుట్టువుల మధ్య ఉండే గొడవలు తొలగిపోతాయి. మీకు సమాజంలో కూడా పేరు ఉన్నటువంటి వారితో పరిచయం ఏర్పడుతోంది. తరువాతి రాశి మిథున రాశి. మిథున రాశి జాతకులకు ఈ సమయంలో వ్యాపారపరంగా చాలా బాగుంటుంది. నూతన పెట్టుబడులు మీకు కలిసి వస్తాయి. జీవితంలో మంచి స్థాయికి చేరుకుంటారు. ఇక మీకు వచ్చిన డబ్బులను సద్వినియోగం చేసుకోవడంతో పాటు భవిష్యత్తులో రాబడి వచ్చేలాగా మీరు దృష్టి పెట్టి పొదుపు చేస్తారు.
తరువాత రాశి తులారాశి. తులారాశి వాళ్లకు ఈ సమయంలో చాలా బాగా కలిసి వస్తోంది. సమాజంలోని వీరికి హోదా బాగా పెరుగుతుంది. మీరు ఎక్కడకు వెళ్ళినా కూడా గౌరవం లభిస్తుంది. రాజకీయాలలో మీరు రాణించడానికి మంచి అవకాశం ఉంది. ప్రభుత్వ ఉద్యోగాల్లో ఉన్న వాళ్ళకి కూడా ఇప్పుడు మంచి పేరు లభించనుంది. అంతేకాకుండా పదోన్నతి కూడా దక్కుతుంది. ఈ సమయంలో మీరు ఏ పని తలపెట్టినా కూడా మీకు కలిసొస్తుంది. అదృష్టం మీ వెంటే ఉంటుంది. చూసారు కదా, ఈ ఆరు రాశుల వాళ్లకు విపరీత రాజయోగం పట్టబోతోంది. వీరి జీవితంలో ఇప్పటివరకు ఉండే సమస్యలన్నీ కూడా ఒక్కొక్కటిగా తొలగిపోబోతూ ఉన్నాయి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలని మీరు తెలుసుకోవడం కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.